దైవజనులు మన పట్టణానికి రావటం ఎంతో దీవెనకరము, ఆశీర్వాదకరముగా భావించి ఈ సభలు ఏర్పాటు చేయటానికి దేవుడు వారిని ప్రేరేపించి మరలా నూజివీడు పట్టణాన్ని ఒక అద్భుతమైనటువంటి రీతిగా ఈ ఈ సభలు ఏర్పాటు చేయాలని దేవుని ప్రేరేపణ. మన నూజివీడు పట్టణంలో అద్భుతమైనటువంటి సభలు ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉన్నాయి, కానీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఇది అద్భుతం అన్నమాట.
ఈ మధ్య కాలంలో చూసినటువంటి సభల్లో ఇంతమంది దైవ సేవకులు ఇట్లా కూర్చోవడం అనేది నేను చూడలే. ఎందుకంటే దైవజనులు ఎప్పుడు కూడా చెప్పడానికే వింటారు, కానీ వినడానికి ఇష్టపడినటువంటి పరిస్థితుల్లో ఎంతమంది దైవజనులు మీ మెసేజ్ వింటున్నారంటే దేవుని చేత అభిషేకంతో నింపబడినటువంటి మీ దైవ సందేశమే దానికి కారణమని తెలియచేస్తూ ఉన్నాను.
ఇంత మంచి సేవకులు ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో ఒక మంచి సత్య సువార్తని ప్రకటించాలన్నటువంటి సమయంలో మమ్మల్ని అయ్యగారు కోరింది ఏంటి అని అంటే, మాకు ధనం కావాలి లేదంటే ఇంకేదో కావాలి అని ఏమీ అడగలేదు. కానీ ఒక సత్య సువార్తని ప్రకటించడానికి నూజివీడు పట్టణంలో ఉండేటువంటి మీ సేవకుల సహకారం మాత్రం నాకు కావాలి అని ఒకే ఒక మాట చెప్పారు దైవజనులు.
దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, ఉత్తమమైన వాటిని గూర్చి సువార్త ప్రకటించు వాని పాదములు ఎంతో సుందరములై ఉన్నాయి. ప్రియులారా, లోకానికి తెలియకపోవచ్చు, కానీ దైవజనులు మన పట్టణానికి రావటానికి, వారు రావటం మన పట్టణానికి ఎంతో ఆశీర్వాదం. వారు ఆ పాదాలు పెట్టడం మనకి అంత దీవెన. అయ్యా, మీరు మా పట్టణానికి వచ్చారు, మీ పాదాలు మా పట్టణంలో పెట్టారు, మీ బృందంతో కూడా వచ్చి అన్నిటినీ మీరు భరించారు, మాకు సువార్తను అందించారు.
మరి నూజివీడు పట్టణ ప్రాంతాన్ని ప్రేమించి మరి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మొదటిగానే మరి యొక్క నూజివీడు పట్టణానికి ఆశీర్వాదకరముగా మరి యొక్క సభలు జరిగించడానికి, అలాగే దైవజనులు ఈ ప్రాంతానికి వచ్చి మరి ఇంత చక్కటి సభలు జరిగించిన మరి దేవాది దేవుడు మొదటిగా ఇచ్చిన దైవజనులు మరి ఒకసారి నన్ను కుమారుడిగా స్వీకరించి ప్రేమించి ఆయన మరి బాధ్యతలు అప్పచెప్పిన విధానాన్ని బట్టి మరి అయ్యగారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ.